హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. శ్రావణ పట్టి. ఆషాఢ మాసంలో కొత్తగా కాపురానికి వెళ్ళినటువంటి అమ్మాయిని పుట్టింటికి తీసుకొని వెళ్తారు. ఆ తర్వాత వచ్చే శ్రావణ మాసం తొలి రోజుల్లో అమ్మాయి అత్తవారు అమ్మాయికి చీరతో పాటు ఇతర కానుకలు శ్రావణ పట్టి రూపంలో ఇచ్చి కోడలిని తమ ఇంటికి తెచ్చుకుంటారు. అలాగే ఈ నెల రోజుల పాటు అత్తా కోడళ్ళు ఒకే చోటు ఉండకూడదు అని, భర్త కూడా అత్తారింట్లో అడుగు పెట్టకూడదు అన్నది అనాదిగా వస్తున్న ఆచారం.